ఇక డీటెయిల్స్ చూస్తే నీట్ పీజీ పరీక్షను వాయిదా వేసేందుకు సుప్రీంకోర్టు తిరస్కరించింది. ఈ పరీక్షను వాయిదా వేసి విద్యార్థుల జీవితాలను ప్రమాదంలోకి నెట్టలేమని వ్యాఖ్యానించింది కోర్టు. ఈ తీర్పుతో షెడ్యూల్ ప్రకారం ఆగస్టు పదకొండున ఈ పరీక్ష జరగనుంది. కాగా గత ఏడేళ్లుగా నీట్ పీజీ పరీక్షను National Board of Examinations in Medical Sciences నిర్వహిస్తోంది. ఇప్పటివరకు పేపర్ లీకేజీ ఆరోపణలు రాలేదు. అయితే NEET U G two thousand twenty four పరీక్షపై దేశవ్యాప్తంగా తీవ్ర అభ్యంతరం వ్యక్తం కావడంతో ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా నీట్ పీజీ పరీక్షను కేంద్రం వాయిదా వేసింది. ఇక దేశవ్యాప్తంగా నూట ఎనభై ఐదు నగరాల్లో ఆగస్టు పదకొండున కంప్యూటర్ ఆధారిత విధానంలో రెండు షిఫ్టుల్లో పరీక్ష నిర్వహించనున్నారు. నీట్ పీజీ పరీక్షను వాయిదా వేసేందుకు సుప్రీంకోర్టు తిరస్కరించింది. ఈ పరీక్షను వాయిదా వేసి విద్యార్థుల జీవితాలను ప్రమాదంలోకి నెట్టలేమని వ్యాఖ్యానించింది కోర్టు. ఈ తీర్పుతో షెడ్యూల్ ప్రకారం ఆగస్టు పదకొండున ఈ పరీక్ష జరగనుంది. కాగా గత ఏడేళ్లుగా నీట్ పీజీ పరీక్షను National Board of Examinations in Medical Sciences నిర్వహిస్తోంది. ఇప్పటి వరకు పేపర్ లీకేజీ ఆరోపణలు రాలేదు. అయితే NEET U G two thousand twenty four పరీక్షపై దేశవ్యాప్తంగా తీవ్ర అభ్యంతరం వ్యక్తం కావడంతో ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా నీట్ పీజీ పరీక్షను కేంద్రం వాయిదా వేసింది. ఇక దేశవ్యాప్తంగా నూట ఎనభై ఐదు నగరాల్లో ఆగస్టు పదకొండున కంప్యూటర్ ఆధారిత విధానంలో రెండు షిఫ్టుల్లో ఈ పరీక్షను నిర్వహించనున్నారు. రైట్గా NEET U G two thousand twenty four పరీక్ష నిర్వహణపై సుప్రీంకోర్టు పలు వ్యాఖ్యలకు సంబంధించి మరింత సమాచారం ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. S Srikanth.
Yes Pavan, good evening. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదకొండున అంటే ఈ నెల పదకొండున జరగాల్సినటువంటి నీట్ పీజీ పరీక్ష ఏదైతే ఉందో ఆ పరీక్షను వాయిదా వేయాలని కోరుతూ పిటిషన్ దాఖలు కావడం జరిగింది. అయితే ఆ దాఖలైనటువంటి పిటిషన్ ను ఈ రోజు సుప్రీంకోర్టు కొట్టివేయడం జరిగింది. సో పరీక్షను రెండు బ్యాచ్లుగా నిర్వహించాలన్నటువంటి నేషనల్ బోర్డ్ ఆఫ్ ఎగ్జామ్స్ నిర్ణయాన్ని కూడా పిటిషనర్ సవాల్ చేయడం జరిగింది. అట్లాగే దానికి జనరల్ మెజర్మెంట్ ఏదైతే ఉందో ఆ జనరల్ మెజర్మెంట్ ను ఫాలో కావాలంటూ కూడా సుప్రీంకోర్టు ఒక సూచించడం జరిగింది. సుప్రీంకోర్టు దీన్ని మొత్తానికైతే ఆ పిటిషన్ ని కొట్టివేయడం జరిగింది. వాయిదా ఎగ్జామ్ వాయిదా వేయడాన్ని నిరాకరించిందని చెప్పాలి. సో ఇట్లాంటి నేపథ్యంలో అంటే ఈ వాయిదా వేయడాన్ని నిరాకరిస్తూ దాదాపు రెండు లక్షల మంది విద్యార్థుల అభ్యర్థుల భవిష్యత్తును ప్రమాదంలో మేము పడేయలేమంటూ కూడా ఒక కీలకమైనటువంటి తీర్పునివ్వడం జరిగింది. అయితే గతంలో నీట్ అండర్ గ్రాడ్యుయేషన్ ఏవైతే పరీక్షలు ఉన్నాయో దాంట్లో అవకతవకలు జరిగినాయంటూ కూడా ఆరోపణలు వచ్చినటువంటి విషయం మనందరికీ తెలిసింది. సో దాంట్లో భాగంగా ముందస్తు జాగ్రత్తగా జూన్ ఇరవై మూడున పోస్ట్ గ్రాడ్యుయేట్ మెడికల్ కోర్సుల ప్రవేశ పరీక్షను వాయిదా వేయడం జరిగింది. సో ఇక అదే పద్ధతిన ఇప్పుడు కూడా మళ్ళీ వాయిదా వేయాలంటూ కోరుతున్నటువంటి నేపథ్యంలో సో ఖచ్చితంగా ఇది వాయిదా వేయడం కుదరదు అంటూ కూడా చెప్పడం జరిగింది. ఒకసారి గతంలో రీషెడ్యూల్ చేయబడింది అని పిటిషనర్ల తరఫున హాజరైనటువంటి సీనియర్ న్యాయవాది సంజయ్ హెగ్డే కూడా చెప్పడం జరిగింది. జూన్ ఇరవై రెండు నుండి పరీక్షను మొదట వాయిదా వేయడాన్ని ప్రస్తావిస్తూ ఆయన తన పిటిషన్ సమర్పించారు. సో మొత్తానికి బెంచ్ ఎప్పుడైతే విముఖత వ్యక్తం చేసిందో హెగ్డే తాను రెండవ అభ్యర్థన మాత్రమే గట్టిగా వాదిస్తున్నానంటూ కూడా అభ్యర్థులందరికీ ఒకేసారి నాణ్యమైన పరీక్ష వాతావరణాన్ని నిర్ధారించడానికి ఒకే బ్యాచ్ లో పరీక్ష నిర్వహించాలంటూ కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ రెండు లక్షలకు పైగా విద్యార్థుల్లో కేవలం ఐదు మంది మాత్రమే పిటిషన్ దాఖలు చేశారంటూ కూడా బెంచ్ ఒక కౌంటర్ గా ఎత్తి చూపడం జరిగింది. అయితే ఈ డిమాండ్ ను కొంతమంది విద్యార్థులు సమర్థించారు. తనకు దాదాపు యాభై వేల మంది సందేశాలు వచ్చాయంటూ కూడా హెగ్డే తన వాదనలు వినిపించడం జరిగింది. అయితే ఐదుగురు పిటిషనర్ల కోరిక మేరకు దరిదాపు రెండు లక్షల మంది విద్యార్థుల కెరీర్ ని ప్రమాదంలో పడేయలేము, ఖచ్చితంగా ఎగ్జామ్ జరగాల్సిందే అంటూ చీఫ్ జస్టిస్ ఒక తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. సో దీంట్లో భాగంగా విద్యార్థుల గురించి అట్లాగే తల్లిదండ్రులకు ఉద్దేశించి ఈ ఎగ్జామ్ యాజ్ పర్ షెడ్యూల్ జరగాల్సిందే పదకొండో తేదీ రోజు అంటూ కూడా ఈరోజు ఒక తీర్పు రావడం జరిగింది. అండ్ నిజానికి మనందరం ఒక ఒక తెలిసిన విషయమే, రెండు ప్రాథమిక ఆందోళనలు లేవనెత్తు కూడా పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దీంట్లో ముందుగా NEET P G two thousand twenty four అభ్యర్థులకు ఇప్పటికే ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా కేటాయించడం జరిగింది. అయితే అవి చేరుకోవడానికి కూడా అసౌకర్యంగా ఉందంటూ కూడా ఒక వాదన ఇటు న్యాయవాది వినిపించడం జరిగింది. ఇంకా రెండవది పరీక్షను రెండు బ్యాచ్లుగా నిర్వహించాలి అంటూ కూడా చెప్పడం జరిగింది. అట్ the same time సాధారణంగా ఉండాలి, ఆ ఫార్ములా అభ్యర్థులకు తెలియదు కాబట్టి ఇది ఏకపక్షంగా ఒక భయాలకు విద్యార్థులు భయాల్లోకి వెళ్ళే దారితీస్తోంది అంటూ కూడా ఈ రెండు అంశాలని లేవనెత్తడం జరిగింది. మరోవైపు గతంలో మనందరికీ తెలుసు పేపర్ లీక్ అట్లాగే కొన్ని అవకతవకల కారణంగా NEET U G two thousand twenty four పరీక్షను రద్దు చేయడానికి సుప్రీంకోర్టు కూడా ఈ మధ్యలో నిరాకరించింది. లీక్ వ్యవస్థాగతమైందని, దానికి మొత్తం పరీక్ష పవిత్రతను ఇది ప్రభావితం చేసిందంటూ సూచించడానికి పెద్దగా ఎటువంటి అంటే సింబాలిక్ మెటీరియల్ లేదంటూ కూడా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. సో రీ ఎగ్జామ్ ఆదేశించడం అది తీవ్రమైన పరిణామాలకు దారితీస్తోంది, లక్షల మంది విద్యార్థులపై ప్రభావం పడుతుంది, అకాడమిక్ షెడ్యూల్ కూడా అంతరాయం కలిగిస్తుంది. సో రాబోయే సంవత్సరాల్లో క్యాస్కేడింగ్ ప్రభావం ఉంటుందంటూ కూడా కోర్టు తన అభిప్రాయంలో చెప్పడం జరిగింది. సో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కేసు ప్రకారం NEET P G two thousand twenty four పరీక్ష ఏదైతే ఉందో దానికి వచ్చేటువంటి విద్యార్థులు చాలా మంది కూడా అభ్యర్థులు చేరుకోవడానికి అసౌకర్యంగా ఉన్నటువంటి ఏవైతే సిటీస్ ఉంటాయో ఆ నగరాలను కేటాయించారంటూ కూడా పిటిషనర్ చెప్పడం జరిగింది.
పరీక్ష నగరాల కేటాయింపు అది అంటే ఏడో నెలలో జరిగినప్పటికీ నిర్దిష్ట కేంద్రాలను మాత్రం ఎనిమిదో నెలలో ఎనిమిదో తారీఖు నాడు ప్రకటించాలంటూ కోరడం జరిగింది. పరీక్షలు ఏదైనా మాల్ ప్రాక్టీస్ ను అరికట్టడానికి అదే జరిగింది. నిన్న నోటీస్ ఇచ్చినందున విద్యార్థులు వాళ్ళ నగరాలు ఏవైతే ఉంటాయో ఈ కొంచెం టిపికల్ గా ఉన్నటువంటి నగరాలు, సో ప్రయాణించడానికి ఏర్పాట్లు చేయడం కొంచెం కష్టంగా మారిందంటూ కూడా సో ఈ ఒక్కరోజు గడువు ఏదైతే ఉందో దాంట్లో పిటిషనర్ చెప్పడం జరిగింది. సో ఏదేమైనా కానీ రెండు లక్షల కంటే ఎక్కువ మంది విద్యార్థులు ఈ పరీక్షకు హాజరు కావాల్సినటువంటి అవసరం ఉంది. దాదాపు నూట ఎనభై ఐదు నగరాల్లో ఈ పరీక్ష నిర్వహించబోతున్నారు.
Right
దీనికి సంబంధించి ఇప్పటికే రైలు టికెట్లు కూడా అందుబాటులో ఆ, ఉండే పరిస్థితులు లేవు. అట్లాగే కొంచెం ధరల కారణంగా విమాన ఛార్జీలు కూడా పెరిగాయి. సో పెద్ద సంఖ్యలో విద్యార్థులు తమ పరీక్షా కేంద్రాలకు చేరుకోవడం దాదాపు అసాధ్యం అంటూ పిటిషన్ లో చెప్పడం జరిగింది. ఏదేమైనా పరీక్షను వాయిదా వేయడం కాకుండా నాలుగు సెట్ల ప్రశ్నపత్రం ఏదైతే ఉందో అది మొత్తాన్ని కూడా జనరలైజ్ చేసేటువంటి ఒక ఫార్ములాను అభ్యర్థులకు బయటకు చెప్పాలంటూ కూడా పిటిషనర్ కోరుతున్నారు.
okay
దీని ద్వారా ఈ ప్రక్రియ కొంత ఏకపక్షంగా ఉండే అవకాశం లేకుండా పోతుంది అన్నది ఒక వాదన. సో ఏదేమైనా కానీ ఈ పరీక్షను అంటే ఈ వాయిదా వేస్తూ ఉన్నటువంటి ప్రతివాదులు ఏదైతే ఉన్నారో దీన్ని రీషెడ్యూల్ చేయమంటూ మెయిన్ గా కొన్ని పాయింట్స్ ని లేవరెత్తడం జరుగుతోంది. అభ్యర్థులందరికీ ఒకే రకంగా అంటే ఏకపక్షంగా అట్లాగే కొంత కంఫర్టబుల్ పరీక్షా వాతావరణాన్ని నిర్ధారించడానికి ఒకే బ్యాచ్ లో పరీక్ష నిర్వహించడానికి కొంత ప్రత్యక్షంగా ఉండాలి అంటూ ఒక వాదన. సో పరీక్షా కేంద్రాల కేటాయింపు ఇందాక మనం మాట్లాడుకున్నట్టు సమీప ప్రదేశాల్లో ఉండాలి, పారదర్శకంగా ఉండాలి అంటూ కూడా ఇంకొక వాదన.
okay
సో ఏదేమైనా కానీ అనుకున్న షెడ్యూల్ ప్రకారం సో దీన్ని వాయిదా వేయడం కుదరదు. ఆగస్టు పదిహేనున ఖచ్చితంగా నీటి పరీక్ష నిర్వహించాల్సిందంటూ కూడా సుప్రీంకోర్టు గత పిటిషన్ ని కొట్టివేస్తూ ఒక తీర్పును మాత్రం ఇవ్వడం జరిగింది.
right Srikanth, thank you.